Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎవరైనా జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మనకు డిస్క్రిప్షన్లో వచ్చే నెంబర్ ద్వారా సంప్రదించండి. మరి ఈరోజు ప్రతిష్టాత్మక మరొక NIT నాగపూర్ గురించి మనం చర్చిద్దాం. NIT నాగపూర్లో CSE కట్ ఆఫ్ ఎట్లా ఉంది అనే దాని గురించి పరిశీలించినట్లయితే, మనకు పక్క రాష్ట్రమే కాబట్టి నాగపూర్లో చాలామంది విద్యార్థులు ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. ఎవ్రీ ఇయర్ నాగపూర్ NIT ప్లేస్మెంట్స్లో ముందుకు వస్తుంది, ర్యాంకింగ్లో కూడా ముందుకు వస్తుంది. కాబట్టి నాగపూర్ ఎన్ఐటిలో CSE కట్ ఆఫ్ పరిశీలించినట్లయితే ఓపెన్ కేటగిరీ వాళ్ళకు six three five nine, next E W S category వాళ్ళకు seven seven seventy nine category rank, O B C non creamy layer వాళ్ళకు two three one eight category rank, S C category వాళ్ళకు thirteen seventy six category rank, S T category వాళ్ళకు ఫోర్ ట్వంటీ సెవెన్ కేటగిరీ ర్యాంక్గా ఉంది. ఆల్మోస్ట్ మార్క్స్ రెండు వందల నుంచి రెండు వందల పదిహేను మధ్యలో మార్క్స్ వస్తే మీకు NIT మనకు నాగపూర్లో సీట్ వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you.